మీకు తెలుసా, ఒకరోజు యాక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్ హీరో అయితే పది కోట్లు తీసుకుంటారు. అదే నేషనల్ హీరో అయితే ఐదు కోట్లు తీసుకుంటారు. చిన్న హీరో అయితే కోటి నుంచి రెండు కోట్లు తీసుకుంటారు. అదే యాడ్ పబ్లిష్ చేయడానికి ఇంటర్నేషనల్ ఛానల్లో కోటి అవుతుంది, నేషనల్ ఛానల్లో యాభై లక్షలు అవుతుంది, లోకల్ ఛానల్లో ముప్పై లక్షలు అవుతుంది. అలాగే వెయ్యి అడుగుల షోరూమ్ రెంట్ సంవత్సరానికి బిగ్ సిటీలో అయితే ఇరవై లక్షలు, స్మాల్ సిటీలో అయితే పదిహేను లక్షలు, టౌన్ లో అయితే పది లక్షలు అవుతుంది. షాప్ లో పనిచేసే స్టాఫ్ కి శాలరీ నెలకి బిగ్ సిటీలో లక్ష వరకు ఉంటుంది, స్మాల్ సిటీలో యాభై వేల వరకు ఉంటుంది, టౌన్ లో ముప్పై వేల వరకు ఉంటుంది. వీటి వలన ఒక లాటెక్స్ మ్యాట్రెస్ ప్రైస్ బిగ్ సిటీలో అయితే లక్షన్నర ఉంటుంది, స్మాల్ సిటీలో అయితే లక్ష ఉంటుంది, టౌన్ లో అయితే యాభై వేలు ఉంటుంది. మాది తెనాలి. ఓన్ వెబ్సైట్ మరియు యాప్, ఓన్ పబ్లిసిటీ, తక్కువ శాలరీస్, తక్కువ రెంట్ అవడం వలన మీకు Varam three in one latex పరుపుని సగానికి సగం ధరకి మరియు ఎక్స్ట్రా యాక్సెసరీస్, రెండు లాటెక్స్ పిల్లోస్, నాలుగు పిల్లో కవర్స్, ఒక కంఫర్టర్, ఒక డ్యూయెట్ కవర్, రెండు elastic bedsheets, topper, protector, two inch latex, నాలుగు ఇన్నర్ కవర్స్, జిప్ కవర్ తో పాటు ఇవ్వగలుగుతున్నాం.